అక్రమ గంజాయి రవాణా చేస్తున్న నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుండి సుమారు పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల విలువ గల ఎనభై తొమ్మిది ప్యాకెట్లలో డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది రెండు ఐదు కేజీల గంజాయి, ఐదు సెల్ ఫోన్లు, ఒక హ్యుందాయ్ వెర్నా కారు స్వాధీనం చేసుకున్నారు. బుధవారం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరెస్టు వివరాలను డీఎస్పీ శివరాంరెడ్డి మీడియాకు వివరించారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలన నిమిత్తం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రత్యేక చర్యలు చేపట్టిందని తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల పదహారు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై కారులో అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు C I Shaligouraram K Kondalreddy, Ketapalli S I A Sivateja సిబ్బందితో పాటు జిల్లా టాస్క్ ఫోర్స్ సీఐ రమేష్ బాబు, ఎస్ఐలు మహేందర్, మహేష్ వారి సిబ్బంది సంయుక్తంగా కొర్లపహాడ్ చెక్పోస్టు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా సూర్యాపేట వైపు నుండి హైదరాబాద్ వైపుకు వెళ్లే రోడ్డులో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హ్యుందాయ్ కంపెనీ వెర్నా కార్ అనుమానాస్పద స్థితిలో వస్తుండగా ఎస్ఐ తన సిబ్బందితో సంయుక్తంగా పట్టుబడి చేసి ఆ వాహనాన్ని తనిఖీ చేయగా ఇద్దరు పురుషులు పట్టుబడ్డారు. వారిని అదుపులోకి తీసుకొని విచారించగా ఒడిశాలోని కలిమెల, మల్కాన్గిరి వెళ్లి అక్కడ సుశాంత్ వద్ద నుండి ఎనభై తొమ్మిది ప్యాకెట్లలో గంజాయిని కొనుగోలు చేసి తమ కారు వెనుక డిక్కీలో వేసుకొని ఉత్తరప్రదేశ్లోని ప్రేమ్ సింగ్ డెలివరీ చేసేందుకు వెళ్తున్నామని చెప్పడంతో వారిని అరెస్ట్ చేశారు. వీరి నుండి సుమారు పద్దెనిమిది లక్షల నలభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల విలువ గల ఎనభై తొమ్మిది ప్యాకెట్లలో డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది రెండు ఐదు కేజీల గంజాయి, ఐదు సెల్ ఫోన్లు, ఒక హ్యుందాయ్ వర్నా కారు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయిని పట్టుబడి చేసి నేరస్తులను అరెస్టు చేసిన Saligouraram C I K Kondalreddy, Ketapalli S I Sivateja సిబ్బందితో పాటు జిల్లా టాస్క్ ఫోర్స్ సీఐ రమేష్ బాబు, ఎస్ఐలు మహేందర్, మహేష్, వారి సిబ్బంది ప్రభాకర్, కొండల్, లక్ష్మీప్రసాద్, శ్రీను, లింగరాజు, గిరిలను అభినందించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుంది. దాంట్లో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము ఈ ఏదైతే గంజాయి ఉందో ట్రాన్స్పోర్టేషన్ మరియు పెడ్లర్స్ మరియు కన్జ్యూమర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ దాంట్లో భాగంగా నిన్న ఉదయం early hours task force inspector Ramesh Babu గారు మరియు వాళ్ళ ఎస్ఐలు మహేష్ అండ్ మహేందర్ వాళ్ళకు వాళ్ళతో పాటు మా శాలిగౌరారం సిఐ గారు కొండలరెడ్డి, తర్వాత కేతపల్లి ఎస్ఐ రవితేజ, వాళ్ళ సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిబ్బంది సంయుక్తంగా నమ్మదగిన సమాచారం వస్తే కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ చేస్తున్న క్రమంలో వీళ్లకు అనుకున్న సమాచారం ప్రకారము పది గంటల ప్రాంతంలో ఒక వర్ణా కారు రావడం జరిగింది. ఆ వర్ణా కారు రాగానే వీళ్ళు దాన్ని వర్ణా కారును పట్టుకోవడము, అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఇద్దరు మగవాళ్ళు, ఒక ఆడమనిషి ఉన్నారు. వాళ్ళిద్దరిని పట్టుకొని ఆ కారును చెక్ చేస్తే దాంట్లో డిక్కీలో డిక్కీలో సైడ్ ఫ్రేమ్కి వచ్చేసి ఆ ఫ్రేమ్ సీల్ చేయడం జరిగింది. ఆ సీల్ చేసి దాన్ని వాళ్ళని విచారిస్తే అందులో గంజాయి వస్తున్నట్టు చెప్పగా ఆ ఫ్రేమ్ సైడ్ డిక్కీ చూస్తే దాంట్లో దాదాపు డెబ్బై నాలుగు కిలోల గంజాయి ఉంది. ఆ గంజాయి గంజాయిని స్వాధీనం చేసుకోవడం, పంచనామా చేసుకొని స్వాధీనం చేసి కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళు వర్ణాకారులు వస్తున్నారు. వారి వద్ద నుంచి ఎనభై తొమ్మిది ప్యాకెట్లలో ఉంది ఇది డెబ్బై నాలుగు కిలోల గంజాయి, దాదాపు eighteen point five lakhs worth ఇది. వాటిని స్వాధీనం చేసుకుంటున్నారు. వాళ్ళని విచారిస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి వీళ్ళు ముగ్గురు కూడా యూపీకి చెందినటువంటి, ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ప్రేమ్ సింగ్ ప్రేమ్ సింగ్ అతను అక్కడ నుంచి అక్కడ రిసీవర్, అతను అక్కడ యూపీలో ఉంటూ అతను అక్కడ లోకల్గా సప్లై చేస్తుంటాడు. అతన్ని అతని ఆదేశానుసారము ఇక్కడ మల్కాన్ మల్కాన్గిరి జిల్లాలో ఒడిశా రాష్ట్రంలో అక్కడికి వెళ్ళి ఏ ఫైవ్ దగ్గర సుశాంత్ అనే అతని దగ్గర ఈ గంజాయిని తీసుకోవడం జరిగింది. తీసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్న క్రమంలో మనకు దొరికారు. వీళ్ళ ముగ్గురు పేర్లు వచ్చేసి Ashok Kumar A one, A two వచ్చేసి Deepu Kumar alias Vasu Prajapati, A three వచ్చేసి సుష్మా రాయ్ లేడీ ఈమె. వీళ్ళు ఫస్ట్ ఇద్దరు వచ్చేసి యూపీ రాష్ట్రము, అదేవిధంగా థర్డ్ ఈ లేడీ వచ్చేసి ఢిల్లీలో ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ట్రాన్స్పోర్టేషన్ చేసినందుకు వీళ్లకు ఈ కారు, డీజిల్ ఖర్చులు, తిండి కాకుండా అతను ఒక్కొక్కరికి ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇస్తాడు కేవలం ట్రాన్స్పోర్టేషన్ చేసినందుకు. ఆ ట్వంటీ థౌజండ్ రూపీస్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళపైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయని కూడా వెరిఫై చేస్తున్నాము. అవసరమైతే పోలీస్ కస్టడీకి తీసుకొని డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఎవరైతే సప్లయర్ ఉన్నాడో సుశాంత్ బడా, ఇతను మల్కానగిరి ఒడిస్సా రాష్ట్రము, అతన్ని, అదేవిధంగా ప్రేమ్ సింగ్ ఇతను వచ్చేసి రిసీవర్, ఇతను ఇతను యూపీలో ఉంటాడు, ఇతన్ని కూడా తదుపరి పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసును పట్టుకున్నటువంటి మన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రమేష్ బాబు మరియు వారి ఎస్ఐలు మహేందర్ అండ్ మహేష్ వారి సిబ్బంది, అదేవిధంగా శాలిగౌరారం సిఐ గారు, ఎస్ఐ కేతపల్లి మరియు సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ గవర్నమెంట్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో దాని ప్రకారంగా గంజాయి రహిత జిల్లాగా మార్చడానికి, అదేవిధంగా డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి ఎస్పీ గారి ఆదేశానుసారము అందరం సమిష్టిగా కృషి చేస్తూ ముందుకు పోతున్నాము. పబ్లిక్ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా సరే ఈ గంజాయి కానీ, తర్వాత మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ అలవాటు పడే యువత కానీ ఎవరైనా ఉన్నచో అటువంటి సమాచారం మాకు పోలీసు వాళ్ళకు ఇస్తే ఖచ్చితంగా గోప్యంగా ఉంచి వాళ్ళు వాటిపై వారిపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే యువత చెడుదారి పడుతున్నారో, ముఖ్యంగా చదువుకునే యువత, వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్జ్యూమర్స్ ఉంటే వాళ్ళకు కూడా భవిష్యత్తులో కౌన్సిలింగ్ ఇస్తామని ఎస్పీ గారు ఆదేశానుసారం ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. తదనుగుణంగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. Thank you.